భగవాన్, యూత్కి కన్వర్ట్ అవ్వలేదు.
మీరు ఓకే అంటే స్టార్ట్ చేస్తున్నాను.
భగవాన్.
కండవాలు ఉంటే కాలు. మొన్న 27వ తారీఖున చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా అమరావతిలో ఈయన మాట్లాడిన మాటలు, ఈ మాటలు ఎలా ఉన్నాయంటే, అభివృద్ధి చేస్తే సంపద సృష్టించబడుతుంది, సంపద సృష్టిస్తే ఆదాయం పెరుగుతుంది, ఆదాయం పెరిగితే మళ్ళీ ఆ డబ్బుల్ని సంక్షేమానికి అభివృద్ధికి ఖర్చు పెట్టే పరిస్థితి వస్తుంది. ఇవన్నీ చేసి రాబోయే రోజుల్లో నేను చెప్పిన ఫిలాసఫీ ప్రకారం మోర్ మనీ ఉంటే మోర్ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ పెడతాం, మోర్ గ్రోత్ రేటు వస్తుంది, మోర్ రెవెన్యూ వస్తుంది, సస్టైనబిలిటీ వస్తుంది. సస్టైనబిలిటీ వస్తేనే ప్రజలకి ఎండర్మెంట్ జరుగుతుంది, ఎంపవర్మెంట్ జరుగుతుంది. మేము చెప్పిన సూపర్ 6 ఇస్తాం, ఇంకా బెటర్గా ఇస్తామని చెబుతున్నారు. అంటే ఇంతకు ఇప్పుడు ఈయన చెప్పేది ఏంటంటే, ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ప్రజలకి అరచేతిలో వైకుంఠం చూపించి ఎన్నికల ముందు ఎన్నిక హామీతో ఒక కనికట్టు చేసి మాయామర్మం అనేది ఒక ఇంద్రజాలం లాంటిది ఓ మాయను సృష్టించి నారా చంద్రబాబు నాయుడు గారు the great అనిపించుకున్నాడు. ఎట్టకేలకు తన ముసుగు మొత్తం తీసేశాడు పాపం 27వ తేదీన. ఏ రకంగా తీశాడంటే, ఆయన ఏ హామీలైతే ప్రజలకు ఇచ్చి అధికారంలోకి వచ్చారో ఇవాళ హామీలన్నీ నెరవేర్చలేమని, పథకాలు ఇవ్వలేమని 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసి మరో 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేయబోతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు నిస్సిగ్గుగా ప్రకటించి ప్రజలను ఒక దగా మోసం చేశారు. సాక్షాత్తు సచివాలయంలోనే ఈ ప్రకటన చేయడం జరిగింది.
ఎలాంటి సంకోచం లేకుండా, భయం లేకుండా, వణుకు లేకుండా ఒక చంద్రబాబు నాయుడు గారు మాత్రమే ప్రజల్ని ఇలా మోసం చేయగలడనేది మరోసారి నిరూపించుకున్నారు. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే చంద్రముఖిని మళ్ళీ లేపినట్టేనని, పులి నోట్లో తల పెట్టడమేనని మా నాయకుడు ఎన్నికల సమయంలో చేసిన హెచ్చరికలు కూడా మరోసారి ఈ రోజున నిజమయ్యాయి. మాట ఇచ్చి తప్పిన చంద్రబాబు నాయుడు గారు, మాట మీద నిలబడ్డ జగన్మోహన్ రెడ్డి గారిని ఇవాళ ప్రజలు గుర్తు తెచ్చుకుంటున్నారు. జగన్ గారి విశ్వసనీయతను, ఆయన చిత్తశుద్ధిని, సంకల్పం ఎంత గొప్పవో మరోసారి ఈ సందర్భంగా అందరూ కూడా, ప్రజలందరూ కూడా గుర్తు చేసుకుంటున్నారు. ఈ 9 మాసాల పాలనలో ఆయన చెప్పుకుంటూ వస్తూ ప్రభుత్వం ఏర్పడై 9 మాసాలు కావస్తుంది. ఈ 9 మాసాల కాలంలో దాదాపుగా 1,19,000 కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చారు. మరి అప్పులతో ఎక్కడ సంపద సృష్టిస్తున్నారు? ఎక్కడ సృష్టించారు? ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు? మీకు ఆర్థికంగా ఎక్కడ కలిసి వస్తుందో అవి మాత్రమే చేస్తున్నారనేది నిజం కాదా చంద్రబాబు నాయుడు గారు? మీ వాళ్లకు తెగ నమ్మాలనుకుంటున్న మా మాట వాస్తవం కాదా చంద్రబాబు నాయుడు గారు? ఆరోగ్య రంగంలో విప్లవాత్మకమైనటువంటి మార్పుని తీసుకొచ్చి కొన్ని మెడికల్ కాలేజీలను కట్టడంతో పాటు మరి కొన్ని మెడికల్ కాలేజీలను శరవేగంగా నిర్మిస్తుంటే మొత్తంగా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి 17 మెడికల్ కాలేజీలు ఇప్పుడు మీ మనుషులకు తెగనమ్మే ప్రయత్నం చేస్తున్న మాట వాస్తవం కాదా చంద్రబాబు నాయుడు గారని ఈ రోజున మేము అడుగుతున్నాం. ఇక సంపద ఎక్కడ సృష్టించబడుతుంది, ఎక్కడ జరుగుతుంది? సంపదలు ఏమైనా సృష్టిస్తున్నారంటే అది మీకోసం తప్ప, మీ నాయకుల కోసం తప్ప, చంద్రబాబు నాయుడు గారు మనుషుల కోసం తప్ప మరెవరికి కాదు. ఇసుక, మద్యం, ఈ మాఫియాలు నడిపి మీ కార్యకర్తల జేబులు నింపేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ ప్రజలకు ఒక్క పైసా కూడా ఈ రోజున మీరు నగదుగా వేసినటువంటి పరిస్థితి లేదు. ఇసుక, మట్టి, క్వార్ట్జ్, ప్లయాష్ ఇలా దేన్ని వదలకుండా కూడా దోచుకుంటున్నారు. నియోజకవర్గాల్లో ప్రతి పనికి ఇంతని రేటు పెట్టి అక్కడ మీ నాయకులకి కొంత ముట్ట చెప్పాల్సిందే. ఈ రకంగా సంపద సృష్టి మీ వాళ్లకు జరుగుతుంది తప్ప ప్రజలకు కాదు, ఈ సమాజంలో ఉన్న యువతకి కాదు.
నిరుద్యోగ సమస్యకి అంతకన్నా కాదు. అందుకే చంద్రబాబు నాయుడు గారు సంపద సృష్టి అన్నది వట్టి మాటలేనని చెప్పగానే చెప్పారు. తానిచ్చిన వాగ్దానాలను నెరవేర్చలేనని ముసుగు తీసేసి చెప్పారు. ఇప్పుడు ఈ విషయాన్ని ప్రజలకు నెమ్మదిగా స్లోగా ఎక్కించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. దాంట్లో భాగమే ఈ కొత్త నివేదికలు. తాను చేసినటువంటి సూపర్ 6, ఈ సూపర్ 7 వాగ్దానాలు అమలు చేయలేక, ప్రజలకు ఇవ్వటానికి మనసు రాక, వారికి ఇచ్చేలా తగిన రీతిలో పరిపాలన చేయలేక, చేతకానితనంతో అసమర్థతతో కొట్టుమిట్టాడుతున్న చంద్రబాబు నాయుడు గారు ఈ నేరాన్ని దీన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆయనకి బురదలటానికి చూస్తున్నారు.
ఎలక్షన్కి ముందు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు హామీలు ఇచ్చారు. సూపర్ 6 హామీలను ఇచ్చి ప్రతి మీటింగ్లోనూ ఈ సూపర్ 6 హామీలు మేము అమలు చేస్తాం, ప్రజలందరికీ మేము చేరువలో ఉండి అందరికీ ప్రతి ఒక్క హామీ నెరవేరుస్తాం, ప్రజలకి జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కి వేస్తున్న దానికన్నా మేము మంచి సత్ఫలితాలు ఇచ్చే పథకాలు ఇస్తామని చెప్పి ఊరూరా తిరిగి చంద్రబాబు నాయుడు గారు హామీలు ఇచ్చారు. గెలిచిన మొదటి రోజు నుంచి సుమారు 9 నెలల కాలంలో ఏ రోజు కూడా చంద్రబాబు నాయుడు గారు ఒక్క హామీ కూడా అమలు చేయడానికి ముందుకు రాలేదు. సరికదా ప్రజలందరినీ మభ్య పెడతా అందరితోటి రేపు చేస్తాం, మాపు చేస్తాం, మన రాష్ట్రం అప్పుల పాలైపోయింది, ముందు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రభుత్వాన్ని అప్పుల ఊబిలో నింపేశారు, ఇది ఇంకో శ్రీలంక చేసేసి వెళ్ళిపోయారు, కాబట్టి నేను దాన్ని ఈ సంపదను సృష్టించే విధంగా నేను ముందుకు నడుస్తా, ఈ హామీలన్నీ మళ్ళీ ఎలక్షన్ ముందు మరింకో హామీలాగా చెప్తాను తప్ప నేను హామీలు పూర్తి చేయలేను అని చెప్పి మొన్న 25వ తారీఖు నీతి ఆయోగ్ మీటింగ్ నందు సచివాలయం సాక్షిగా చెప్పారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు, మీరు ప్రజలందరినీ ఇలా మభ్యపెట్టి మోసం చేయడం కరెక్ట్ కాదు. మీరు సూపర్ 6 హామీలని మీరు ప్రజలకు చెప్పారు, అదే నమ్ముకుని ప్రజలు తమ పిల్లల్ని మీరు ప్రతి విద్యార్థికి 15,000 ఇస్తారని ఆశించి ఆ నమ్మకంతో వాళ్ళ పిల్లలందరినీ కూడా రాజశేఖర రెడ్డి గారు అడుగు జాడల్లో పిల్లలందరికీ ఇంజనీరింగ్ చదువుకున్న ఆ యొక్క విద్యా దీవెనలు ఇచ్చి వాళ్ళందరూ ఇవాళ మంచి ఉద్యోగాలు వెళ్ళటానికి సహకారం చేశారు. మీరు అలా ప్రతి పిల్లవాడికి ఇస్తున్నారు, ఇంట్లో ముగ్గురున్నా నలుగురున్నా 15,000. అదే బాటలో వాళ్ళు ఎదురు చూసి ఇవాళ ఫీజులు కట్టలేక పిల్లలకు హాల్ టికెట్లు రాక చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాగే రైతు భరోసా జగన్మోహన్ రెడ్డి గారు అన్నా టైంలో 3 నెలల్లో సంవత్సరంలో 3 సార్లు 13,500 రూపాయలు ఆయన ఇచ్చిన దానికన్నా ఎక్కువ ఇచ్చి ప్రజలందరూ మన్ననలో, రైతుల మన్ననలో పొందారు. మీరు దాన్ని 20,000 చేస్తానని చెప్పి హామీ ఇచ్చి ఇవాళ నా దగ్గర ధనాగారంలో డబ్బు లేదు, నేను కాబట్టి ఏం ఇవ్వలేను, నేను మళ్ళీ ఎలక్షన్ ముందు మళ్ళీ హామీ చెప్తాను, నన్ను నమ్మండి అంటున్నారు. మిమ్మల్ని ప్రతిసారి నమ్మి ఈ ప్రజలంతా మోసపోతున్నారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు, మీ మోసపూరితమైన హామీలను మీరు అన్నీ కూడా అమలుపరిచి ప్రజలందరినీ కూడా వాళ్ళు అప్పుల ఊబిలోంచి.